అందరికీ నమస్తే అండి. Arunasiva at the rate of YouTube channel స్వాగతం. నేను మీ కే వరప్రసాద్ను. నేను మీకు ఈరోజు వీడియోలో మనం ప్రతి ఒక్కరూ వ్యాపారం చేసేవారు కానీ, ఉద్యోగాలు చేసుకునేవారు కానీ, ఎవరైనా సరే గృహిణులు, గృహంలో గృహస్థాశ్రమంలో ఉన్నవారు ఎన్నో సమస్యలు పడుతుంటారు. కానీ ఈ చిన్న రెమెడీ అనేది పాటించండి, ఖర్చుతో కూడుకుంది కాదు. నేను ఫాలో అయ్యి నేను హ్యాపీగా ఉన్నది నేను మీకు చిన్నది ఒకటి చెప్తాను. అదేం లేదండి, మీరు వారానికి ఒక రోజున మీరు ఒకటి మూడు ఐదు ఏడు తొమ్మిది ఈ అంకెల్లో నిమ్మకాయలు నిమ్మకాయలు అనేది మూడు నిమ్మకాయలు లేకపోతే ఐదు నిమ్మకాయలు శుభ్రంగా ఒక ఐదు పేటలో అండ్ ఏడు పేటల దారం వేయండి. వేసి చక్కగా పెద్ద సూది ఒకటి కొని మీరు ఇంట్లో ఉంచుకొని ప్రతి వారం మంగళవారం కానీ శనివారం కానీ అమావాస్య రోజు కానీ కట్టండి. కుదరలేదు మీకు ఎప్పుడు కావాలంటే అప్పుడు కట్టండి, వారం వర్జ్యంతో సంబంధం లేదు. అవకాశం ఉన్నవారు ఆ రోజులు ఫాలో అవ్వండి. లేదనుకోండి మీకు నచ్చిన రోజు నచ్చిన టైంలో కట్టండి. మధ్యాహ్నం, ఉదయం, సాయంత్రం అదేమీ లేదు. చక్కగా మీరు నిమ్మకాయలు గుచ్చండి. కొద్దిగా నమ్మేవారు కొద్దిగా పసుపు కొంచెం చల్లండి. నమ్మని వారైనా సరే పుట్టి నిమ్మకాయలైనా కట్టుకోండి. నిమ్మకాయలో అంత పాజిటివ్ వైబ్రేషన్ అనేది ఉందండి, నెగిటివ్ వైబ్రేషన్ స్వీకరించకుండా. అలాగే ఉద్యోగాలు వ్యాపారానికి వెళ్ళేవారు ఒక చిన్న నిమ్మకాయని మీ జేబులో ఉంచండి లేదా మీ బ్యాగ్లో ఉంచుకోండి. ఉద్యోగం చేసేవారైతే ఈపు తగిలించుకున్న బ్యాగ్ ఉంటుంది కదా, బ్యాగ్లో వేయండి. అలా ఈ నిమ్మకాయ రెమెడీ అనేది పాటించి చూడండి. మేము మేము ఎందుకంటే మేము వ్యాపారంలో కూర్చున్నప్పుడు మాకు మేము సడన్గా ఇలా బాగానే మాట్లాడేవాళ్ళం, ఆవలింతలు రావడం, ఏదో సడన్గా వ్యాపారం అనేది రెండు మూడు గంటల గ్యాప్ రావడం, ఇలా జరిగేటప్పుడు మేము చిన్న చిన్న రెమెడీస్ పాడేవాళ్ళం. ఈ నిమ్మకాయలు అనేది మాత్రం ప్రతి వారం కట్టేవాళ్ళం అండి. మీరు మీ అవకాశాన్ని బట్టి ఒకటైనా కట్టుకోవచ్చు అండి, మన ఇష్టం అది. ఒకటి మూడు ఐదు ఏడు తొమ్మిది ఇలా కట్టుకెళ్ళండి. కట్టేసి ఒక దండలాగా కట్టి మా గుమ్మానికి షాపుకి మీ ఎదురుగా కట్టండి, మీ ఇంటికి కానీ. మీకు నరదిష్టి ఉండదు, ఏ సమస్యలు రావు. చక్కగా ఫాలో అవ్వండి, ప్రతి నెల ప్రతి వారం ఫాలో అవ్వండి. నెక్స్ట్ వీడియోలో గుమ్మడికాయ గురించి మీకు తెలియజేస్తాను. ఈ వీడియో మీరు పూర్తిగా చూసినందుకు ధన్యవాదాలు. మేము మరిన్ని వీడియోలు చేయడం కోసం లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.